ముస్లిం సోదరులకు ఎంతో పవిత్రమైన రంజాన్ మాసం ప్రారంభమవుతున్న సందర్భంగా నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో రంజాన్ మాస ఏర్పాట్లను పరిపూర్ణంగా ఏర్పాటు చేయాలని, ఎటువంటి అసంతృప్తి ముస్లిం సోదరులకు కలగకూడదని పేర్కొన్నారు. శానిటేషన్ పై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, వాటర్ ను అవసరమైన చోట ఒక గంట ఆలస్యమైన సప్లై చేయాలని, అవసరమైతే వాటర్ ట్యాంకులను కూడా అందుబాటులో ఉంచాలని అధికారులకు తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో అన్ని శాఖల అధికారులు, commissioner Vikas Marmat, mayor Sravanthi, deputy mayor Khaleel Ahmed, Vijaya dairy chairman Kondreddy Rangareddy, DSP Srinivasa Reddy, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
Special for Ramzan month only ఒక స్పెషల్ టీమ్ పెట్టి స్పెషల్ వ్యాన్ స్టార్ట్ చేస్తాం. ఎక్కడ కూడా డాగ్ ప్రాబ్లం ఉంటే immediately you call, dial your commissioner number or number కూడా షేర్ చేస్తాం. ఓకే, సో ఆ స్పెషల్ వ్యాన్ నంబర్ మీరు కాల్ చేస్తే వాళ్ళు అవైలబుల్గా ఉంటారు. 2-3 షిఫ్ట్స్ పెట్టి for 1 month special van run చేస్తాం. Immediately they will reach. Okay, maximum 30 20-30 minutes లోపల రీచ్ అయిపోతారు. అది మీకు అంటే మాట ఇస్తాం ఒకటి. Second, water by 1 hour will increase. Okay, అది అంటే ఆల్రెడీ నోట్ చేశాను, will increase. Next, ఈ ఏదో మస్జిద్ రిపేర్స్కి 1.2 crore sanction చేయడం జరిగింది. అది కూడా 2 డేస్లో వర్క్ స్టార్ట్ చేస్తాము. సో ఇదే కాకుండా అంటే all other issues will take care. ఇప్పుడు మీరు అందరూ చూసారు రొట్టెల పండుగ ఎలా చేసాం మనం, with support of honourable MP, support of honourable mayor, అంతా బాగా చేసాము without complaint, zero complaints. Timing కూడా అంటే will do the same style Ramzan మంత్లో కూడా we will. So all water timings కూడా చేంజ్ చేయడానికి అంటే we will plan. So సరిగా చేస్తాము. ఎనీ ఇష్యూ ఉంటే please bring to our notice.
నగర మరియు రూరల్కి సంబంధించినటువంటి అన్ని మసీదులకు కూడా శానిటేషన్కి సంబంధించి డస్ట్బిన్స్ అరేంజ్ చేయడం కానీ, శానిటేషన్ వర్కర్స్ని డ్రైవ్ లాగా కండక్ట్ చేయడం కానీ, లైటింగ్స్ కానీ, ఆ పరిసరాలకు సంబంధించి వాటర్ కానీ, వాటిలన్నిటిని కూడా ఏ టైమింగ్ అయితే వాళ్ళు మార్నింగ్ లేచి ప్రేయర్ చేసుకుంటారో దానికి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా ఆ టైమింగ్ని కూడా మార్చి వారికి అందించే విధంగా చేయాలని కూడా మా ఎంపీ గారు అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దీని ద్వారా రేపటి నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి రంజాన్ మాసానికి దానికి సంబంధించి తగిన అరేంజ్లన్నీ కూడా చేసుకుంటాం. అధికారులందరూ కూడా ఎక్కడ కూడా అస్వస్థగా ఉండకుండా ఉండే విధంగా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి ఏ సమస్య కూడా మసీదుల నుంచి కానీ, మత పెద్దల దగ్గర నుంచి కానీ, పబ్లిక్ దగ్గర నుంచి కానీ ఏ సమస్య వచ్చినా కానీ దాన్ని పరిష్కరించాలని కూడా అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మా దృష్టికి కూడా తీసుకురావాలన్నా కూడా మా నంబర్ 8885500057కి కాల్ చేసిన మసీదులకు సంబంధించి కానీ మత పెద్దలు కానీ కాల్ చేసిన ఆ సమస్యను పరిష్కరించడానికి మేము ఎప్పుడు ఆ నెంబర్లో అవైలబుల్గా ఉంటామని కూడా తెలియజేస్తూ, ఈ రంజాన్ అన్నది ముస్లిం అందరికి కూడా ఒక పవిత్రమైనటువంటి పండగ కాబట్టి దీన్ని మంచిగా పండగ వాతావరణంలో జరుపుకునే విధంగా నగరపాలక సంబంధించి అన్ని వసతులు కూడా కల్పించే విధంగా మసీదులకు కానీ ముస్లిమ్స్ అందరికి కూడా కల్పించే విధంగా పనిచేస్తామని అన్ని సూచనలతోటి పవిత్ర రంజాన్ని జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా అందరికి కూడా తెలియజేస్తూ, ఏవైతే పెద్దలు చెప్పారో వాటిలన్నింటికి కూడా సమస్యలన్నింటిని కూడా రేపటి నుంచే క్లియర్ చేయడానికి వాటిలన్నింటిని కూడా రంజాన్ లోపల వాటిలన్నింటిని కూడా పని కానిచ్చి ఏ సమస్య లేకుండా మంచి పండగ వాతావరణంలో రంజాన్ని జరుపుకోవాలని కూడా అందరికి కూడా తెలియజేస్తూ.
ప్రతి ఒక్కరూ రాత్రి 3 గంటల నుంచి ఇళ్ళలో లేచి సెహరీ చేసుకొని నమాజ్కి పోతారు. అక్కడ ఏ నమాజ్ మసీద్లో నీట్నెస్ కోసం వాటర్ స్పెషాలిటీ, అలాగే లైటింగ్ ఏరియాలో, అలాగే శానిటేషన్ మెయిన్, పోలీస్ ప్రాబ్లం. రాత్రి 3 నుంచి బయట ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు పోలీసులు ఏ ఇబ్బంది చేయకుండా, ఎందుకంటే 3 గంటల నుంచి బయట వచ్చేస్తారు ఒక్క పొద్దు చేసుకున్న తర్వాత. అలాగే లైటింగ్ మెయిన్, శానిటేషన్, ప్రతి ఒక్క మసీద్లో డస్ట్బిన్స్ కంపల్సరీ. అలాగే వాటర్ కొంచెం ఎక్కువ, ఒక హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా ఎక్కువ వదిలేటట్టు ప్లానింగ్ అది కూడా చూడాలి కమిషనర్ గారు. ఏమంటే ప్రతి ఒక్క మసీద్ దగ్గర ప్రతి ఒక్కసారి సంవత్సరం కంటిన్యూ లైటింగ్ కడతాం. ఈ రోజు నుంచి మేము ఫ్లెక్స్ లైట్లు ఏర్పాటు చేస్తాం, అక్కడ చీకటి లేకుండా. అది కంపల్సరీ ప్రతి ఒక్క మసీద్ దగ్గర ఏమంటే కంటిన్యూగా ప్రతి ఒక్క సంవత్సరం చేస్తాం సార్. ఈ సంవత్సరం కూడా ఇంకా బాగా చేయాలని, అలాగే మన కోటమిట్ట, జెండా వీధి, డైకస్ రోడ్డు, గాంధీ బొమ్మ, టర్న్ రోడ్ మొత్తం రంజాన్ నెల మొత్తం లైటింగ్ వేస్తారు సార్. మధ్యలో డివైడర్ లైట్ మొత్తం ప్రతి ఒక్క సంవత్సరం వేస్తారు. అది అనవాయితీ. ఏ పండుగ వచ్చినా హిందూ ముస్లిం అని కాదు, ఎవరు పండుగ వచ్చినా కంపల్సరీ వేస్తారు. అది కూడా కంపల్సరీగా కోటమిట్ట నుంచి మన గాంధీ బొమ్మ, ట్రంక్ రోడ్ మొత్తం, మధురా బస్ స్టాండ్ ఆ ఏరియా మొత్తం. అలాగే ఇంకా ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్కరు ఏమంటే కుక్కలు పెడతా అది ఒక ప్రాబ్లం అని ప్రతి ఒక్కరి సమస్య అది. ప్రతి ఒక్క వార్డులో ఎక్కడ చూసినా టౌన్ కానీ రూరల్ కానీ, ఎందుకంటే చాలా ఎక్కువైపోయినాయి, దానికి ఏం చేయలేకపోతున్నాం. ఈ నెల ఏమంటే ప్రతి ఒక్కరు రాత్రంతా జాగారం చేస్తారు ఎక్కువ. ముస్లింలు ఉండే ప్రాంతాలు ఎక్కువ 2 గంటల నుంచి బయటకు వచ్చేసి ఉంటారు. చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ సహరీ చేసుకొని అక్కడే దానికోసం ఏదైనా ప్రత్యేక శ్రద్ధ మీరు తీసుకోవాలని కమిషనర్ గారికి, మేయర్ గారికి, రెడ్డి అన్న గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, ఇక్కడ అధికారులు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, ఎస్సీ గారు అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ మీకు ఏ ఇబ్బంది లేక అందరూ కలిసికట్టుగా చేసుకుందాం. చిన్న ఏమైనా ఇబ్బంది ఉన్నా మీరు దృష్టికి తేవాలని, కమిషనర్ గారిని, మేయర్ గారి దృష్టికి అయినా నా దృష్టికి అయినా తేవాలని తప్పకుండా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరూ తొందరపడకుండా ఏమైనా చిన్న సమస్య ఉన్నా మీరు దృష్టికి తెస్తే అందరూ కలిసికట్టుగా, ఏమంటే రంజాన్ నెల కాబట్టి ఎవరు కొంచెం కూడా ఇది లేకుండా, మీరు కూడా కోప్పడకుండా, ఒక చిన్న ఏదో ఒక ప్రాబ్లం అయితే మీరు దాన్ని ఇష్యూ చేయకుండా ఒక దృష్టికి తెస్తే అందరూ కలిసి, ఒక్కరని కాదు, మేము మీరందరూ కలిసి ఒక ప్లానింగ్గా చేసుకుందాం. అందరూ ప్రార్థన చేసుకునే నెల ఇది. అందుకోసం కలిసికట్టుగా దేవుడిని ప్రార్థించి అందరూ బాగుండాలా, దాంట్లో మేము కూడా ఉండాలా, మేమందరం ఉండాలా, మీరందరూ అందరూ కలిసిగా.
రేపు నుంచి రంజాన్ మాసం, పవిత్ర రంజాన్ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు మీటింగ్లో మన కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఏ సమస్యల మీద అంటే ముఖ్యంగా శానిటేషన్ మీద, అదేవిధంగా ఎలక్ట్రికల్ మీద, అదేవిధంగా ఈ కుక్కల బెడద మీద ప్రతి దానికి మన కమిషనర్ గారు స్పందించి దాని చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా కమిషనర్ గారికి వచ్చిన తర్వాత ఈ రంజాన్ మాసం పోయిన తర్వాత మనకి నెల్లూరుకు రావటం జరిగింది. తర్వాత వచ్చిన ఏ మత ఫంక్షన్లైనా కూడా బ్రహ్మాండంగా జరిపించిన అనుభవం ఉంది కాబట్టి ఈ రంజాన్ మాసం సంబంధించి నెల రోజులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళ మన్ననలు కూడా పొందుతాడని మనం అందరం ఆశించవచ్చు. ముఖ్యంగా ప్రతి డివిజన్, ప్రతి ఆఫీసర్ని పిలిపించి ఈ సమస్యలన్నీ ఇమీడియట్ గా పరిష్కరించే దానికి కమిషనర్ గారు తగు చర్యలు తీసుకున్నారు కాబట్టి ముఖ్యంగా మన కమిషనర్ గారిని, మేయర్ గారిని, అదేవిధంగా మన డిప్యూటీ మేయర్ గారిని అందరినీ అభినందించాల్సింది.